ఈ క్లాస్లో మనం గ్రాంధిక భాషోద్యమం అలానే వ్యవహారిక భాషోద్యమం గురించి చెప్పుకుందాం. సో ముందుగా మనం గ్రాంధిక భాష అంటే ఏమిటి, అలానే వ్యవహారిక భాష అంటే ఏంటో తెలుసుకోవాలి. గ్రాంధిక భాష అంటే గ్రంథ రచనకి ఉపయోగపడే భాష అని అర్థం. గ్రంథస్థమైన భాష కావున గ్రాంధిక భాష అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే మనకి ప్రాచీన కావ్య భాష సాంప్రదాయాన్ని గ్రాంధిక భాష అని ఉదహరించవచ్చు. చాలా ప్రాచీన కావ్య భాష, ప్రాచీన గ్రాంధిక భాష ఏంటి అంటే సాంప్రదాయని అనే ఒక గ్రాంధిక భాష ఉండేది. సో అదే పండితులు చెప్తూ ఉంటారు ఇప్పటికి కూడా. అంటే గ్రాంధిక భాష అంటే గ్రంథ రచనకి ఉపయోగపడే భాష ఏదైతే ఉందో దాన్ని గ్రాంధిక భాష అంటారు. మనకి నన్నయ్య నుంచి ప్రాచీన కవుల్లో నన్నయ్య కవి నుంచి ఈనాటి పరవస్తు చిన్నయ్య సూరి వరకు కూడా, పరవస్తు చిన్నయ్య సూరి, ఆ పరవస్తు చిన్నయ్య సూరి వరకు కూడా ఈ కావ్యాల్లో నిక్లిష్టమైన భాష ఉండేది వారి కావ్యాల్లో. సో కాబట్టి దానినే గ్రాంధిక భాష అంటారు. చాలా కష్టమైన భాష. సో కాబట్టి దీన్ని కావ్య భాష అంటారు. అందుకని అలానే సాహిత్య భాష అని కూడా అంటుంటారు గ్రాంధిక భాషని. సో మనకి గ్రాంధిక భాష అనగానే ఎవరి పేరు గుర్తుకు రావాలి? గ్రాంధిక భాష. గ్రాంధిక భాషానికి మూలస్తంభం లాంటి వాడు ఎవరు అంటే మనకి జయంతి రామయ్య పేరు గుర్తుకు రావాలి. అలానే వ్యవహారిక భాష. వ్యవహారిక భాష అంటే సామాన్య జనులు మాట్లాడుకునే భాష, సింపుల్గా చెప్పాలంటే. అందుకని ఇక్కడ సామాన్య జన వ్యవహారం ముందున్న భాష, సామాన్య జనులు ఎవరైతే ఉంటారో, పండితులు మాట్లాడే భాష గ్రాంధిక భాష. అప్పట్లో పూర్వకాలంలో నన్నయ్య, అలానే పరవస్తు చిన్నయ్య సూరి ఇలాంటి వాళ్ళు తమ గ్రంథాలలో ఉపయోగించబడిన భాష గ్రాంధిక భాష. అలానే జనాలు అంటే పామరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడే భాష వ్యవహారిక భాష. ఈనాటి కాలంలో గ్రంథాలలో కూడా, అంటే మన పుస్తకాలలో కూడా వ్యవహార భాష ఉంటుంది. ఆనాటి కాలంలో మీరు గ్రంథాలను చూడండి, సో ఆ గ్రంథాలలో గ్రాంధిక భాష ఉంటుంది, అంటే మీకు అర్థం కాదు, గ్రాంధిక భాష ఉంటుంది. సపోజ్ మీకు కొన్ని కొన్ని పుస్తకాలు ఉన్నాయి మనకి, ప్రాచీన భారతదేశ చరిత్ర కానీ, లేకపోతే ప్రాచీన ఆంధ్రప్రదేశ్ చరిత్ర, బిఎస్ఎల్ హనుమంతరావు పుస్తకం రాసిన పుస్తకంలో గ్రాంధిక భాష ఉంటుంది. అప్పట్లో అలాంటి భాష వాడేవాళ్ళు. సో వ్యవహారిక భాషని గ్రామ్య భాష అంటారు. అలానే జానపద భాష, జానపద పాటలు వ్యవహారిక భాషలో ఉండేవి, జానపదులు. సో అందుకని జానపద భాష. ఈ వ్యవహారిక భాష ఉండాలి అని ఉద్యమించిన వారు, వ్యవహారిక భాష కోసం ఉద్యమించిన వారు ఎవరంటే గిడుగు రామ్మూర్తి అని చెప్పాలి. గిడుగు రామ్మూర్తి, గిడుగు రామ్మూర్తి సాహిత్యానికి, గిడుగు రామ్మూర్తికి నేనుంటాను అని అతని వెంట ఉన్నది ఎవరంటే గురజాడ అప్పారావు.
గురజాడ అప్పారావు. అందుకని గిడుగు రామ్మూర్తి వారి వ్యవహారిక భాషోద్యమానికి గురజాడ అప్పారావు తన రచనల చేత జీవం పోశాడు. తర్వాత ఇప్పుడు గ్రాంధిక భాషా ఉద్యమం గురించి చూద్దాం. గ్రాంధిక భాషా ఉద్యమానికి అసలు ముందుకు తీసుకెళ్లిన సభ ఏంటంటే ఆనాటి కాలంలో మద్రాసు ఉపయుక్త గ్రాంధీకరణ సభ అని చెప్పాలి. ఈ సభకి అధ్యక్షుడు ఎవరంటే పరవస్తు చిన్నయసూరి. ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, నన్నయ్య నుంచి పరవస్తు చిన్నయసూరి వరకు తమ కావ్యాల్లో నిక్లిష్టమైన చాలా కష్టతరమైన భాషను ఉపయోగించారు, అదే గ్రాంధిక భాష. పరవస్తు చిన్నయసూరి కూడా ఆనాటి కాలంలో ఈ గ్రాంధిక భాషనే వాడాడు. పరవస్తు చిన్నయసూరి అంటే మనకేం గుర్తుకు రావాలి? నీతి చంద్రిక. చాలా చాలా ఇంపార్టెంట్, ఎన్నోసార్లు ఎగ్జామ్లు అడిగాడు. పరవస్తు చిన్నయసూరి బాల వ్యాకరణం అనే లక్ష్య గ్రంథాన్ని రచించి ఈ నీతి చంద్రిక ఏదైతే ఉందో ఈ నీతి చంద్రిక గ్రాంధిక భాషలో ప్రచురింపజేసి ఈ భాషని ప్రాచుర్యంలోకి తీసుకురావడానికి ఈయన పాటుపడ్డాడు. ఏ భాషని? గ్రాంధిక భాషని. సో అందుకని పరవస్తు చిన్నయసూరి ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి. తర్వాత గ్రాంధిక భాషోద్యమం గురించి చెప్పుకునేటప్పుడు ఆంధ్ర సాహిత్య పరిషత్తు గురించి మనం చదువుకోవాలి. ఆంధ్ర సాహిత్య పరిషత్తు ఎందుకంటే ఆంధ్ర సాహిత్య పరిషత్తుని అసలు ఎందుకోసం ఏర్పాటు చేశారంటే గ్రాంధిక భాష పరిరక్షణ కోసము, అలానే గ్రాంధిక భాషోద్ధరణ కోసము పాటుపడడం, దానికోసం ఆంధ్ర సాహిత్య పరిషత్తుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మీరు ఒకటే ఆలోచించుకోవాలి, కొంతమంది ఆంధ్ర సాహిత్య పరిషత్తు అనే దాన్ని ఏర్పాటు చేసి ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి మన ప్రాచీన కవుల దగ్గర నుంచి కాపాడుకుంటూ వస్తున్న ఈ గ్రాంధిక భాష ఏదైతే ఉందో దానిని మనం ఇంకా ఉంచాలి, దీనినే కొనసాగించాలి, ఈ భాష ఉద్ధరణ కోసం పాటుపడాలి అని చెప్పేసి ఈ ఆంధ్ర సాహిత్య పరిషత్తుని స్థాపించడం జరిగింది. ఎక్కడంటే కాకినాడలో. మరి ఎవరు స్థాపించారు? జయంతి రామయ్య పంతులు గారు స్థాపించడం జరిగింది. అందుకనే ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం, గ్రాంధిక భాషకి వెన్నెముక లేదా మూలస్తంభం లాంటి వారు ఎవరు అంటే జయంతి రామయ్య పంతులు, మీరు గుర్తుపెట్టుకోవాలి. అలానే ఆంధ్ర సాహిత్య పరిషత్తు దీన్ని స్థాపించింది జయంతి రామయ్య పంతులు అయితే ఇందులో సభ్యులు ఎవరు? వేదం వెంకటరాయ శాస్త్రి, అలానే కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి, వావికొలను సుబ్బారావు, ఇలాంటి వాళ్ళు ఆంధ్ర సాహిత్య పరిషత్తులోని సభ్యులు. అలానే ఈ గ్రాంధిక భాష పరిరక్షణ కొరకు సంస్థలే కాదు పత్రికలు కూడా స్థాపించబడ్డాయి. పత్రికలో A to Z మొదటి నుంచి చివరి వరకు కూడా గ్రాంధిక భాషలోనే ఉండేది. సో ఆ పత్రిక పేరేంటంటే ఆంధ్ర సాహిత్య పరిషత్తు పత్రిక. ఆంధ్ర సాహిత్య పరిషత్తు పత్రిక. ఈ ఎవరు దీన్ని రన్ చేయించేవాళ్ళు, ఎవరు దీన్ని ప్రారంభించింది, ఎవరు ఈ పత్రికని ప్రారంభించింది ఎవరు? జయంతి రామయ్య పంతులు గారు. ఇది మనం చెప్పుకోవాలి.
అలానే నెక్స్ట్ జయంతి రామయ్య ఇతని పత్రిక ఏదైతే ఉందో ఇప్పుడే మనం చెప్పుకున్నాం. జయంతి రామయ్య పత్రిక ఏంటి అంటే ఆంధ్ర సాహిత్య పరిషత్తు పత్రిక అని చెప్పుకున్నాం. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్ ఇది. జయంతి రామయ్య అనగానే ఈయన పేరు మీద ఏం గుర్తుకు తెచ్చుకోవాలంటే మనం ఆనాటి కాలంలో ప్రాచీన శాసనాల మీద పరిశోధనలు చేసేవాళ్ళు. ఆ పరిశోధనల ద్వారా ఈయన తెలుగుదేశ చరిత్రని అలానే సాహిత్యాలని వెలుగులోకి తీసుకురావడం జరిగింది జయంతి రామయ్య పంతులు గారు. సో ఆ శాసనాలు ఏంటంటే దేవులపల్లి శాసనము, అలానే బెజవాడ శాసనము. దేవులపల్లి శాసనం అనేది సాలువ వంశం గురించి తెలియజేస్తుంది. అలానే బెజవాడ శాసనం అనేది తూర్పు చాళుక్య రెండవ యుద్ధమల్లుని గురించి తెలియజేస్తుంది బెజవాడ శాసనం. అలానే ఈయన శాసనాల మీద పరిశోధనలే కాదు, గ్రంథాల మీద కూడా పరిశోధనలు చేసేవాడు. అలానే ఈయన రచించిన గ్రంథాలు కూడా కొన్ని ఇక్కడ చూద్దాం. శాసన పద్య మంజరి, అలానే డిఫెన్స్ ఆఫ్ లిటరరీ తెలుగు అనే గ్రంథాలు కూడా ఉన్నాయి. ఇది జయంతి రామయ్య పంతులు గురించి. అలానే మరి వ్యవహారిక భాషోద్యమం గురించి చెప్పుకునేటప్పుడు వ్యవహారిక భాషోద్యమ పితామహుడిగా పేరుగాంచిన వ్యక్తి గిడుగు వెంకటరామమూర్తి గారు. సో ఈయన స్టార్ట్ చేసిన పత్రిక తెలుగు పత్రిక. తెలుగు పత్రిక. ఈ తెలుగు పత్రిక దేనికోసం ఈయన స్టార్ట్ చేశాడంటే వ్యవహారిక భాషకి ప్రాచుర్యం కల్పించడానికి, వ్యవహారిక భాషోద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి తెలుగు అనే పత్రికని స్థాపించడం జరిగింది. సో అలానే వ్యవహారిక భాషకి ప్రాచుర్యం ఇంకొక వ్యక్తి తాపి ధర్మారావు అనే వ్యక్తి ఈయన మొట్టమొదటిసారిగా జనవాణి అనే పత్రికలో వ్యవహారిక భాషకి ప్రాచుర్యం కల్పించడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. అసలు గిడుగు రామ్మూర్తికి సంబంధించిన పరిచయం ఒకసారి చూద్దాం. గిడుగు వెంకట రామ్మూర్తి అయిన శ్రీకాకుళానికి చెందిన వ్యక్తి. శ్రీకాకుళం జిల్లాలో పర్వతాలపేట అని ఉండేది. ఆ పర్వతాలపేటకు సంబంధించిన వ్యక్తి, అక్కడే జన్మించాడు. సో గిడుగు రామ్మూర్తిని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, వ్యవహారిక భాషోద్యమ పితామహుడు. వ్యవహారిక భాషోద్యమ పితామహుడు ఎవరంటే ఇతనే చెప్పుకోవాలి. అలానే ఇతను పర్లాకిమిడిలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. పర్లాకిమిడి ఏదైతే ఉందో ఆ పర్లాకిమిడిలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. అక్కడ ఉంటూనే అక్కడ సవర జాతి ఎవరైతే ఉంటారో ఆ సవర జాతులు మాట్లాడే సవర భాషపై పరిశోధన చేశాడు, సవర భాష మీద. అలానే ఇతడి వ్యవహారిక భాషోద్యమం గురించి ప్రారంభించిన పత్రిక ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం, తెలుగు అనే పత్రిక. తెలుగు ఇది 1919లో ఈయన ప్రారంభించాడు తెలుగు అనే పత్రిక. అలానే గిడుగు రామ్మూర్తి సంబంధించిన ఉద్యమాలు కనుక చూసుకున్నట్లయితే వ్యవహార భాషోద్యమం 1910, ఇది గుర్తుపెట్టుకోవాలి. అలానే ఇతని వ్యవహారిక భాషోద్యమాన్ని ప్రచారం చేయడం కోసం ఇతను దగ్గరున్న కొంతమంది యువకులు కలిసి ఏర్పాటు చేసిన సంస్థ నవ్య సాహిత్య పరిషత్, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత గిడుగు రామ్మూర్తి యొక్క బిరుదులు కనుక చూసుకున్నట్లయితే ఇందులో చాలాసార్లు మనకి ఎగ్జామ్లు అడిగిన బిట్ ఏంటంటే 1934లో 1934లో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం ఇతనికి కైజర్ ఏ హింద్ అనే బిరుదు ఇచ్చింది. అలానే రావ్ సాహెబ్ అనే బిరుదు కూడా ఇవ్వడం జరిగింది, రావ్ సాహెబ్. అలానే ఇప్పుడే మనం ఇంతకుముందే చెప్పుకున్నాం వ్యవహారిక భాషా పితామహుడు, వ్యవహారిక భాషోద్యమ పితామహుడు అని ఎవరిని అంటారంటే గిడుగు వెంకటరామమూర్తిని. అలానే అభినవ వాగన శాసనుడు అని అంటారు ఇతన్ని, అభినవ వాగన శాసనుడు అని అంటారు. ఈ బిరుదులో ఒకసారి ఎగ్జామ్లో అడుగుతున్నాడు. అలానే నెక్స్ట్ గిడుగు రామ్మూర్తి అంటే మనకేం గుర్తుకు రావాలి, దీంతో పాటుగా ఏం గుర్తుకు రావాలంటే ఈయన జయంతిని, గిడుగు వెంకటరామమూర్తి యొక్క జయంతి ఆగస్టు 29. ఈ ఆగస్టు 29 అయితే ఉందో ఇతని యొక్క పుట్టినరోజు లేదా జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. తెలుగు భాషా దినోత్సవం ఇది దీనికి సంబంధించి. Thank you.